అన్యాయంగా అంబానీలు, అదానీల బొజ్జ నింపడం తప్ప న్యాయం చేసే స్థితిలో మోడీ ప్రభుత్వం లేదు. అదే ఇప్పుడు అటు రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికుల్ని, ఇటు కార్మికుల్ని, సాధారణ ప్రజానీకాన్ని కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళనే తేడా లేదు. సాధారణ ప్రజల మీద భారాలు మోపటం, పెద్దోళ్ల బొజ్జలు నింపటం, ఇదే మోడీ ప్రభుత్వం పని. మనం చూస్తున్నాం, రోజు రోజుకు ధరలు పెరుగుడే తప్ప తగ్గుడు లేదు. మనకు కూడా అనిపిస్తుంది, మనం పుట్టిన కాడి నుంచి పెరగడమే చూసినాం తప్ప తగ్గడం చూడలే. కానీ మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత పెరుగుతుందని చెప్పేసి మాత్రం ఎవరు అనుకోలేదు. ఎంత పెరిగింది మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత? లీటర్ పెట్రోల్ ధర 110 రూపాయలైంది. లీటర్ డీజిల్ ధర 100 రూపాయలకు వచ్చింది. ఇంత ధర చరిత్రలో ఎప్పుడు లేదు. కానీ గతంలో ఎప్పుడూ లేని విధంగా మోడీ ప్రభుత్వానికి ప్రజలకు చాలా చవకగా సరుకులు అందించే అవకాశం వచ్చింది. ధరలు బాగా తగ్గించే అవకాశం వచ్చింది. ఇప్పుడు కరోనా కాలంలో అందరం అల్లల్లాడిపోయినాం. కానీ ఆ సమయంలో పెట్రోలు, డీజిల్ ధర ప్రపంచ మార్కెట్లో సున్నాకు వచ్చింది దాదాపు. అంటే మనం ప్రపంచ మార్కెట్లో పెట్రోలు, డీజిల్ దాదాపు ఉచితంగా తెచ్చుడు, లేకపోతే రూపాయికో 2 రూపాయలకో పట్టుకొచ్చి ఇక్కడ మన కార్మికులకు, సాధారణ ప్రజానీకానికి అందించడం. అంటే ప్రపంచ మార్కెట్లో మనం చమురును కారు చౌకగా తెచ్చుకోగలిగే అవకాశం అప్పుడు వచ్చింది. కాబట్టి మన దేశంలో పెట్రోలు, డీజిల్ ధర కూడా కారు చౌకగా వచ్చేయాలి. మోడీ అధికారంలోకి వచ్చే నాటికి పెట్రోల్ 75 రూపాయలు లీటర్ ఉంది. కరోనా కాలంలో 5 రూపాయలు, 6 రూపాయలు, 10 రూపాయలు లీటర్ రావాలి. కానీ జరిగింది, ప్రపంచ మార్కెట్లో పెట్రోల్, డీజిల్ ధర బాగా తగ్గింది. ఎంతమందం ప్రపంచ మార్కెట్లో ధరలు తగ్గితే అంతకంటే డబలు మోడీ ప్రభుత్వం పన్నులేసింది. దాంతో జరిగింది ఏంటి? ప్రపంచ మార్కెట్లో ధరలు తగ్గినప్పటికీ భారతదేశంలో మాత్రం పెట్రోల్, డీజిల్ ధర పెరుగుతా పోయింది. మరి అక్కడ ధర తగ్గినా ఇక్కడ ఎందుకు పెరిగింది అనంటే మోడీ ప్రభుత్వం పెంచిన పన్నుల వల్ల పెరిగింది. అంటే జనం జేబులు కొట్టి మోడీ ప్రభుత్వం తన ఖజానా నింపుకున్నది.
మరి పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగితే స్కూటర్ నడిపేటోళ్లకు, ఆటో నడిపేటోళ్లకు మాత్రమే నష్టమా? కారు నడిపేటోళ్లకు మాత్రమే నష్టమా? కాదు. రవాణా ఛార్జీలు అన్నీ పెరిగినాయి. రవాణా ఛార్జీలు అన్నీ పెరగడం వల్ల మనం రోజు వాడుకునే సరుకుల ధరలన్నీ పెరిగినాయి. కూరగాయల దగ్గర నుంచి, పప్పు, ఉప్పు, నూనెల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, చెప్పుల దగ్గర నుంచి మనం వాడుకునే అన్ని రకాల సరుకుల ధరలు పెరిగాయి. అంటే ధరలు తగ్గించడానికి వచ్చిన అవకాశాన్ని కూడా ఉపయోగించకుండా ప్రపంచమంతా ధరలు